Praise lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. అలాగే దేవుని యొక్క మహాదయని బట్టి ఈ ఛానల్ ద్వారా అనేక ప్రవచనాలు తెలియజేయటం జరుగుతూ వస్తుంది, ఆ వస్తున్నాము. అన్నిటి కోసం మీరు ప్రార్థిస్తున్నారని ప్రభువుకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నెరవేర్పు జరిగినటువంటి ప్రవచనాలు మన విశ్వాసం ఏర్పడినట్లుగా మరలా అవి కూడా అప్లోడ్ చేయటం జరుగుతుంది. మరి మరొక నూతన అంశాన్ని మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నాను. మన భారతదేశంలోని ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క మాజీ అధ్యక్షులు, ప్రస్తుతము యువజన ఆ జాతీయ కాంగ్రెస్ ఆ చైర్మన్ గా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క క్షేమం కోసం ప్రార్థన చేయాలని దేవుడు తెలియజేశారు. రాహుల్ గాంధీ గారి యొక్క క్షేమం కోసము ఆయన నిర్ణయాలు, ఆయనకు కావలసిన కాపుదల క్షేమం కోసం ప్రార్థన చేయాలని మనం చేస్తా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు నాయన. మా భారతదేశ క్షేమం కోసం మీరు ఇచ్చిన నాయకులను బట్టి కృతజ్ఞతలు. ప్రస్తుతము భారతదేశ కాంగ్రెస్ పార్టీ యువజన చైర్మన్ అయినటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. నీ దాసునికి కాపుదల క్షేమం ఇవ్వండి. ఆయన తీసుకునే నిర్ణయాల విషయంలో మీ కాపుదల ఇవ్వండి. రావడానికి కాపుదల క్షేమం ఇవ్వండి. ప్రయాణంలో మీరు తోడుగుండండి. ప్రతి చోట సాతాను పొంచి దాడి చేయాలని చూస్తున్న సాతాను యొక్క కార్యాలు అడిచివేసి నీ బిడ్డకి క్షేమాన్ని, నిమ్మలాన్ని, భద్రత దయచేయమని కావలి కోటైన యేసుక్రీస్తు వారి నామం పేరిట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లు ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless.
వందనాలయా యేసు వందనాలయా, వందనాలయా యేసు వందనాలయా, వందన.